నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం కోస్గి బస్టాండ్లో దారుణం చోటు చేసుకుంది. మృత్యు రూపంలో ఆర్టీసీ బస్సు ఢీకొనగా వృద్ధురాలు అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. ప్రత్యక్ష సాక్షులు స్థానిక ఎస్ఐ బాలరాజ్ తెలిపిన వివరాల మేరకు పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన గుండ్ల హనుమమ్మ వయసు 60 సంవత్సరాలు బంధువుల దగ్గరికి వెళ్లి వస్తూ శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో తిరిగి తన సొంత గ్రామానికి వెళ్లాలని కోస్గి బస్టాండ్ నుండి బయటకు వెళ్తున్న క్రమంలో బస్టాండ్ వెలుపల నుండి బస్టాండ్ లోపలికి వస్తున్న నారాయణపేటకు చెందిన ఆర్టీసీ బస్సు ఆమెను బలంగా ఢీకొనడంతో బస్సు కింద పడి వృద్ధురాలకి కుడికాలి తొడ ఎముక విరిగి బలమైన గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి హుటాహుటిన ఆమెను పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించగా అప్పటికే ఆమె మరణించారని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. మృతురాలి బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ బాలరాజ్ తెలిపారు. కాగా వృద్ధురాలి దుర్మరణంపై కోస్గి మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ప్రసన్నారెడ్డి తీవ్రంగా స్పందిస్తూ కోస్గి డిపో మేనేజర్ లావణ్యపై నిప్పులు చెరిగారు. డిపో మేనేజర్ నిర్లక్ష్య వైఖరికి ధనదాహానికి ఒక నిండు ప్రాణం బలైందని ఆమె తీవ్ర ఆరోపణ చేశారు. డిపో మేనేజర్కు కోస్గి బస్టాండ్లో తరచూ జరుగుతున్న బస్సు ప్రమాదాలపై పలుమార్లు ప్రత్యక్షంగా కలిసి మర్యాదపూర్వకంగా ఫిర్యాదు చేసినా ఆమెకున్న ధనదాహం వల్ల ఫిర్యాదులను బుట్టదాఖలు చేసిందని ఆమె దుయ్యబట్టారు. తన అధికార బలంతో కోస్గి బస్టాండ్ను డిపో మేనేజర్ వ్యాపార కేంద్రంగా మార్చి నెలకు 70,000 రూపాయలు అక్రమంగా దండుకుంటూ ప్రమాదాలకు కారకులవుతుందని మహిళా కాంగ్రెస్ నేత ప్రసన్నారెడ్డి ఆరోపించారు. ఇప్పటికైనా డిపో మేనేజర్ స్పందించి కోస్గి బస్టాండ్లోని అక్రమ వ్యాపార సముదాయాలను తొలగించాలని, బాధితులకు తక్షణమే న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేస్తూ లేకపోతే డిపో మేనేజర్ భారీ మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
కోస్గి మున్సిపల్ మొదటి వార్డులో గోన్లే హనుమమ్మ అనే వ్యక్తికి ఇక్కడ ఇంతకుముందు సాయంత్రం ఒక 4:30-5 గంటల ప్రాంతం లోపల ఆర్టీసీ బస్ అనేది యాక్సిడెంట్ జరగడం అనేది జరిగింది. ఇక్కడ ఇది ఏమైపోయిందంటే కోస్గి బస్ స్టాండ్ అనేది బస్ స్టాండ్ కాకుండా ఒక కమర్షియల్ డిపార్ట్మెంట్ లాగా అయిపోయింది. కమర్షియల్గా నడుస్తుంది ఇక్కడ మొత్తం కూడా. ఎందుకంటే వ్యవస్థ అంతా కూడా బస్కి అవుట్ ఉంటది, ఇట్లా బయటికి ఇన్నరు బయట రెండు రకాలుగా కూడా ఉంటుంది. రూట్ అనేది రావడం పోవడానికి రెండు రకాలుగా ఉండేదానికి కూడా అవకాశం లేకుండా ఇక్కడ ఉంది. ఇంకొక ఇక్కడ ఇబ్బంది ఏం జరుగుతుందంటే ప్రతిసారి ఇన్సిడెంట్స్ కారణము ఇక్కడ ఉన్న ఒక హోటల్ కి డబ్బా ఏమైతుందంటే బస్ స్టాండ్ కి లోపలికి జరుపుకొని దగ్గర లోపలికి ఇవ్వడం వల్ల వాళ్ళ స్వలాభం కోసము వాళ్లకు డిపార్ట్మెంట్ కు డిపోకి లాభం చేకూరుతుంది కాబట్టి వాళ్ళ స్వార్థం కోసము జనాల ప్రాణాలతోని చెలగాటలాడుతున్నారు డిపో వాళ్ళు. ఎందుకంటే డిపో మేనేజర్ కి ఇంతకుముందు కూడా మేము 2-3 సార్లు కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బైక్లు ఇంతకుముందు ఇన్సిడెంట్ జరిగింది, ఈ రోజు బస్సు ప్రమాదం లోపల చనిపోవడమే జరిగింది. ఇంతకుముందు అంటే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినాయి, ఈ రోజు ఒక వ్యక్తి ప్రాణమే పోయింది. ఇక ముందు కూడా జరగొద్దని ఆమెకు ఒక 15 రోజుల ముందు ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఆమెకు చెప్పడం కూడా జరిగింది. కానీ డిపో మేనేజర్ చాలా నిర్లక్ష్య వైఖరి ప్రవర్తిస్తుంది. ఎప్పుడు ఏది చెప్పినా కూడా ఆమె సమాధానం అనేది సరిగ్గా ఇవ్వదు. ఎందుకంటే ఆమెకి ఇక్కడ 70,000 80,000 ఆమెకు డిపోకి వస్తుంది కాబట్టి ఆమెకు ఆమె స్వలాభం కోసము జనాల ప్రాణాలతో చెలగాటం. ఈ రోజు ఆమెకు ఆ వ్యక్తికి అట్లా జరిగితే కనీసం ఇక్కడికి వచ్చి కుటుంబ సభ్యులకు ఇట్లా జరిగింది, నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా ఉంటది, మీ కుటుంబానికి భరోసా ఇస్తున్నామనే కనీసం మానవత్వం కూడా లేకుండా అనేది మాకు పొద్దున వరకు ఇచ్చేసేయాలి. ఎందుకంటే ఆమెకు టైమింగ్ అనేది లేదు కాబట్టి పోస్ట్ మార్టం కానీ కేసు కానీ ఏం జరిగింది అనేది మాకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాధానం కూడా రాలేదు. పొద్దున 10 గంటల వరకు మాకు ఎలాంటి సమాచారం అయినా కూడా ఆమె వల్ల మాకు జరిగేది ఏంటంటే అలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఒక హామీ ఇవ్వాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా తగిన న్యాయము డిపో మేనేజర్గా ఆమె బాధ్యత తీసుకొని ఉదయం శవాన్ని తీసుకెళ్లే వరకు ఆమె ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి కుటుంబ సభ్యులకు భరోసా ఇవ్వాలనేది మా యొక్క మనవి. నెక్స్ట్ టైం ఇట్లాంటి రిపీట్ మాత్రం కావద్దు. ఎందుకంటే దీనివల్ల ఏమైతుందంటే నెక్స్ట్ మళ్ళీ మేము రేపు ఈవినింగ్ వరకు ఈ కమర్షియల్ కు సంబంధించినవన్నీ ఇక్కడే ఉన్నాయంటే మాత్రము ఖచ్చితంగా ధర్నా చేయాల్సి వస్తుంది. ఇది తీసేస్తామని ఆమె హామీ ఇవ్వాలి. ఇది జరగడానికి ఏమైతుంది, బస్సు అయినా ముందు చూసుకుంటే వెనక సైడ్ అక్కడ ఉన్న బండ్లు కానీ అక్కడ టీ తాగే వాళ్ళకి ఎవరికి ఏం జరుగుతుంది అని బ్యాక్ సైడ్ గురించి చూసుకోవాల్సి వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఫ్రంట్ వాళ్ళకు యాక్సిడెంట్ అవుతుంది, దీనివల్ల ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి నెక్స్ట్ ఆమె మాకు రేపు హామీ ఇచ్చిన తర్వాత కుటుంబ సభ్యులకు న్యాయం చేసిన తర్వాత ఇది ఇక్కడ ఉంటే మాత్రము తర్వాత ఆమె భారీగా ఆమె ఏదైనా కూడా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఆమె డిపో మేనేజర్గా ఆమె బాధ్యత వహించాల్సి కూడా ఉంటదంట అని ఆమె ఖచ్చితంగా చెప్తున్నాము. ఇది ఒక్కసారి కాదు, చాలా సార్లు జరిగింది ఆమెకి. ఇప్పటి వరకు 6 నెలల్లో